మేము సైతం అంటూ అనేక రంగాల్లో మహిళలు దూసుకుపోతున్నారు. తమ ప్రతిభను చాటుకుంటున్నారు. ఆకాశంలో సగం, అవకాశాల్లోనూ సగం అంటూ తమ టాలెంట్ను నిరూపించుకుంటున్నారు. ముఖ్యంగా పురుషులకే పరిమితమని భావించే రంగాల్లో ప్రవేశించి ప్రతిభకు జెండర్తో సంబంధం లేదని నిరూపిస్తూ అద్భుతమైన విజయాలు సాధిస్తున్నారు. కెమెరా మహిళగా వెండి తెరపై అడుగుపెట్టి బెస్ట్ సినిమాటోగ్రాఫర్గా పేరు తెచ్చుకున్న ఒడిశాకి చెందిన falgusatpathy గారి గురించి తెలుసుకుందాం. దశాబ్దానికి పైగా ఈ వృత్తిలో కొనసాగుతూ తన క్రియేటివిటీతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. ఫల్గు గారికి ఒడిస్సీ నృత్యం అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం ఏర్పడింది. 5 ఏళ్ల వయసులోనే తల్లి ప్రోత్సాహంతో ఒడిస్సీ నేర్చుకున్నారు. గురువు పల్లవి దాస్ గారి వద్ద శిక్షణ పొందారు. అనేక ప్రదర్శనలను ఇచ్చారు. నృత్యకారిణిగా రాణించారు. దీంతో పాటు బాల్యం నుంచే నాటకాల పట్ల ఆకర్షితురాలయ్యారు. బాలనటిగా విజయ్ మొహంతి గారు, తాండ్రే రే గారి వంటి అనుభవజ్ఞులతో కలిసి దూరదర్శన్లో నటించారు, కనిపించారు. ఈ సందర్భంలోనే వెండితెర వెలుగుల వెనుక ఇంకా చాలా మంది ఉంటారని గమనించారు. సినిమాలంటే ఇష్టంగా మారింది. అమ్మమ్మ ఒడియా సినిమాలు చూడ్డానికి థియేటర్స్కి వెళ్ళేవారు. కేవలం వినోదం కోసం మాత్రమే కాకుండా ప్రతి అంశాన్ని విమర్శనాత్మకంగా పరిశీలించేవారు ఫల్గు గారు. ఒక్కసారి అనుకోకుండా కరణ్ అర్జున్ గారు చూసి దర్శకత్వంపై మోజు పెంచుకున్నారు. ఈ క్రమంలో professional institute Patnaik film and television institute of Odisha గురించి అక్కడ దీనికి సంబంధించిన కోర్సులో చేరాలని ప్రయత్నించారు. కానీ సెలెక్ట్ కాకపోవడంతో సినిమాటోగ్రఫీలో చేరేలా చేశారు. ఎందుకంటే దర్శకుడు తర్వాత కెమెరామ్యాన్ పనితీరు అత్యద్భుతమని ఆమె నమ్మకం. అయితే ఇక్కడ చదువుకుంటున్న క్రమంలో సినిమా తీయడం వెనుక చాలా మంది నిపుణులు, కష్టపడి పనిచేసే వ్యక్తులు ఉన్నారని ఫల్గు గారు గుర్తించారు. ఇక్కడ చదువు పూర్తయిన తర్వాత కాలేజీలో తన సీనియర్ దగ్గర తొలుత ఒక రియాలిటీ షోలో పనిచేశారు. తర్వాత సుశాంత్ మణి గారు, శుభ్రాంశు దాసు గారు లాంటి పేరెన్నికగన్న ఛాయాగ్రాహకులతో కలిసి వర్క్ చేశారు. ఫల్గు గారు తొలి స్వతంత్ర ప్రాజెక్ట్ ఒడియా చిత్రం పుష్కర డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. ఇంకా Diksha Mandal, Fauji calling, Deewana Deewani, hello in love, Sapanara Fade Fade, love you Jessica, you Tara Kiye వంటి ఒడియా చిత్రాలకు అసిస్టెంట్ సినిమాటోగ్రాఫర్గా కూడా పనిచేశారు. అనేక రియాలిటీ షోలకు, వెబ్ సిరీస్లకు కూడా సహాయ సినిమాటోగ్రాఫర్గా పనిచేశారు. బెటర్ హాఫ్ అనే మరాఠీ చిత్రానికి వర్క్ చేశారు. ఫల్గు గారు కెమెరా పనితనానికి నిదర్శనంగా పడే ఆకాశ ఈ మహిళా దినోత్సవానికి విడుదల కానుంది. దివ్యాంగుల హక్కుల కోసం వీల్ చైర్ నుంచి అలుపెరగని పోరాటం చేస్తున్న ఒడియా మహిళ డాక్టర్ శృతి మహాపాత్ర గారి జీవితం ఆధారంగా తెరకెక్కింది ఈ సినిమా. అంతేకాదు, ఒడియాలో మంచి హిట్ సాధించిన పుష్కర మూవీకి సినిమాటోగ్రఫర్గా పనిచేసిన ఘనత కూడా ఫల్గు గారిదే కావడం విశేషం. ఇన్స్టిట్యూట్లో పరిచయమైన నటుడు హర రాత్ గారిని 2013లో వివాహం చేసుకున్నారు. మహిళా సినిమాటోగ్రఫీ అనే ఈ వృత్తి ఎంచుకోవడం అంత సులభం కాదు. శారీరకంగా, మానసికంగా చాలా కష్టపడాలి. కానీ జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే పోరాడాల్సిందే. ఈ విషయాలు అత్తమామలు, నా కుటుంబ మద్దతు చాలా ఉందని తెలిపారు.
సమాజంలోని కట్టుబాట్ల నుంచి అమ్మాయిలను విముక్తి పొందనివ్వాలి. గొప్పగా ఆలోచించి విజయాలు సాధించేలా వారిని ప్రోత్సహించాలి. ఈ ప్రపంచంలో ఏదీ తమ జీవితాల్లో విజయం సాధించకుండా ఆపదని అమ్మాయిలు గ్రహించాలి. ఆకాశమే హద్దు అనే దృఢ సంకల్పంతో ఎదగాలి అంటున్నారు ఫల్గు గారు. కెరీర్కు సంబంధించి మనం ఏ సినిమాకు పనిచేస్తున్నామన్నది ఎంత ముఖ్యమో, ఎవరితో కలిసి పనిచేస్తున్నామన్నది అంతే ముఖ్యం అంటున్నారు.